బ్రదర్, మనకి rerelease మూవీస్కి ఉన్న క్రేజ్ వేరే రకంగా అయితే ఉందన్నమాట. సో ప్రస్తుతం వచ్చేసి మ్యాక్సిమం మూవీస్ అన్నీ వచ్చేసి పాత సినిమాలను చూడడానికి థియేటర్స్లో అందరు ఆడియన్స్ అయితే ఇష్టపడుతున్నారు. సో rerelease ఏదైతే మూవీ ఉంటో వాటికి విపరీతమైన క్రేజ్ అయితే వస్తుంది. సో ఆల్రెడీ మనం చూసిన మూవీస్, చూసిన సీన్స్, చూసిన పాటలు సో థియేటర్లో వెళ్ళి మన నోటికి అవన్నీ వచ్చేస్తూ ఉంటే సో ఆ rerelease మూవీని మనం ఆ న్యూ కొత్త మూవీ కంటేనే ఎక్కువగా అయితే ఆడియన్స్ అయితే ఇష్టపడుతున్నారు, ఆస్వాదిస్తున్నారు అనమాట. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే rerelease ట్రెండ్ అనేది చాలా గట్టిగా అయితే జరుగుతుంది. సో అదే సందర్భంగా మనకు వచ్చేసి feb14th వచ్చేసి ramcharan అన్న orange movie అయితే rerelease అయితే అవ్వబోతుంది అనమాట. దాని గురించి అయితే మాట్లాడుకుందాం. మీరు చరణ్ అన్న ఫ్యాన్స్ అయితే జై చరణ్ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో మనకి ఆల్రెడీ orange movie అనేది మనకి rerelease అయితే అయ్యిందనమాట. ఈ మూవీ స్టార్టింగ్ మనకంటే అసలు న్యూగా రిలీజ్ అయినప్పుడు ఆ మూవీకి అనుకున్నంత స్థాయిలో అయితే హిట్గా అయితే రాలేదన్నమాట, ఫ్లాప్ అయితే అయిపోయింది కంప్లీట్గా. సో ఆ తర్వాత మనకి ఆ మూవీ వచ్చేసి శాటిలైట్స్ ద్వారా మనకి టీవీస్కి, టీవీ ఛానల్స్కి వచ్చిన తర్వాత జనాల్లో బాగా ఇమిడిపోయింది అనమాట. సో మనకి కపుల్స్ కావచ్చు, లవర్స్ కావచ్చు, సింగిల్స్ కావచ్చు, అందరికీ కనెక్ట్ అయిపోయింది అనమాట. ఆ సాంగ్స్ అయితే విపరీతంగా అందరికైతే కనెక్ట్ అయితే అయిపోయాయి. సో orange మూవీకి ఖచ్చితంగా మనం కానీ చూసుకున్నట్లయితే ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఏర్పడిపోయింది అనమాట. సో అందులో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు అవన్నీ పక్కన పెట్టేస్తే ఆ మూవీకి అలాగే ఆ సాంగ్స్కి సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఏర్పడిపోయింది. సో ఆల్రెడీ మనకు వచ్చేసి orange movie వచ్చేసి rerelease అయితే అయిపోయింది. ఇప్పుడు రెండోసారి వచ్చేసి rerelease అయితే చేస్తున్నారు feb14th Valentine's day సందర్భంగా. సో మనకి ఈ rerelease ట్రెండింగ్లో ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే సో ఇదేమి క్రేజ్ అని అయితే అనిపిస్తుంది అనమాట. లాస్ట్ 24 అవర్స్ కానీ చూసినట్లయితే మనకి 6K tickets కేవలం వచ్చేసి బుక్ my show నుంచే అయితే బుక్ అయితే అవ్వడం అనేది జరిగింది. కొత్త సినిమాలు వస్తున్నప్పటికీ కూడా రీ రిలీజ్కి వస్తున్న, అది కూడా సెకండ్ టైం రీ రిలీజ్కి వస్తున్న మూవీకి ఈ క్రేజ్ అనేది చాలా ఎక్కువ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి కానీ చూసినట్లయితే మనకి 10,500 టికెట్లు అయితే మనకి కేవలం ఆన్లైన్ ద్వారానైతే బుక్ అయితే అయ్యాయి. ఇంకా ఆఫ్లైన్ టికెట్స్ అయితే ఉంటాయి. అలాగే థియేటర్స్ పెంచుకుంటూ పోతున్నారు అనమాట. సో మనకి థియేటర్స్ ఏ థియేటర్స్లో అయితే రిలీజ్ అయితే చేస్తున్నారో, లిస్ట్ రిలీజ్ చేస్తున్నారో ఆ థియేటర్స్ అన్నీ ఫుల్ అయితే పోతున్నాయి. అందుకని థియేటర్స్ లిస్ట్ని పెంచి మనకి పెద్దగా వచ్చేసి మూవీని రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారనమాట. సో ramcharan అన్న కెరీర్లో అట్టర్ ఫ్లాప్గా నిలబడిన ఈ rerelease movie orange movie ఏదైతే ఉందో అది ఇప్పుడు న్యూ రిలీజ్ కంటేనే రీ రిలీజ్లో కలెక్షన్స్ తెచ్చుకొని మంచిగా ఆ థియేటర్స్లో హడావిడి సందడి చేయడం అనేది చాలా సంతోషంగా అయితే ఉంది. మరి మీలో ఎంతమంది ఈ orange movie రీ రిలీజ్కి వెళ్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.